హలో అండి, అందరికీ నమస్తే. Nindu Noorella Saavasam సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఆరు ఏమో మంత్రశక్తితో కట్టిన తాయెత్తు వల్ల ఇక లోపలికి వెళ్ళలేక అలా గేటు బయటే కూర్చొని ఉంటుంది. ఇక మనోహరిని తలుచుకుంటూ, ఏంటి మనోహరి, నా ప్రాణాలు తీసేశావు, నా కుటుంబాన్ని నాకు లేకుండా చేసావు, ఇంకా ఏం చేద్దామని అనుకుంటున్నావా అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరికి భోజనం చేస్తుండగా పొలమారుతుంది. అంజలి పాప ఏమో వాటర్ తాగండి ఆంటీ అని ఇస్తుంది. ఆనంద్ ఆకాష్ అయితే, ఆంటీ మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నారు అంటే, నన్ను తలుచుకునే వాళ్ళు ఎవరుంటారు, నా ఆరు తప్ప అని చెప్పేసి ఆరుని గుర్తు చేస్తుంది. ఇంకోవైపు ఏమో ఆరు, ఇంకా ఎన్ని పాపాలు చేద్దాం అనుకుంటున్నావే, ఇంకా ఏం చేసి నా కుటుంబాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నావే, ఎందుకే ఇలా చేస్తున్నావు, నువ్వు చేయడానికి ఇంకేం మిగిలింది, నా ప్రాణాలు తీసేశావు, నా కుటుంబాన్ని నాకు లేకుండా చేశావు, స్నేహం ముసుగులో మంచిదానిలాగా ఉంటూ నన్ను ఈ స్థితికి చేర్చేశావు, అసలు ఏం ద్రోహం చేశానా నీకు అని చెప్పేసి ఆరు బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి, అమర్ రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందంట, ఆ రోజు ఆరు అస్థికల్ని పుణ్యనదుల్లో కలిపితే మంచిది, దోష నివారణ కూడా పోతుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పారు అని మనోహరి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి ఏమో, అవును మీరు ఈరోజు ఈ గుమ్మానికి ఏదో తాయెత్తు కట్టారు కదా, అది మంచి జరగడం కోసమే కదా అని చెప్పేసి అడుగుతుంది. ఇక అప్పుడే అమరేమో, ఏం తాయెత్తు మనోహరి అని చెప్పేసి అడగగానే, అది ఈరోజు నేను గుడికి వెళ్ళాను అమర్, అక్కడ పంతులు గారు ఇంట్లో ఇలా జరుగుతుంది అని చెప్పేసి చెప్తే, ఇది గుమ్మానికి కట్టమ్మా, ఇంట్లో ఎలాంటి సమస్యలు రావు అని చెప్పేసి ఇచ్చారు, అందుకనే దాన్ని గుమ్మానికి కట్టాను అని చెప్పేసి మనోహరి కవర్ చేస్తుంది. తర్వాత ఏమో అమరు, పంతులు గారు కూడా చెప్పారు మంచి రోజు చూసి ఆరు అస్థికల్ని పుణ్యనదిలో కలుపుదామని చెప్పేసి అంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో, అవును రేపు గుడికి వెళ్తున్నాం కదా, ఎల్లుండి మంచి రోజు అని పంతులు గారు చెప్తే కన్నా ఎల్లుండి ఆ కార్యక్రమం పూర్తి చేద్దాం అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు కూడా అంటారు. ఇక ఇదంతా చూస్తున్న బాకీకి ఏదో డౌట్ వస్తూ ఉంటుంది, ఏం చేస్తుందో ఈ మనోహరి ఏదో ప్లాన్ చేస్తుంది అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి బయటకు వచ్చేసి ఇక గార్డెన్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది గోరాతో. తర్వాత ఏమో మనోహరి భర్త రణవీరు బెయిల్ నుండి బయటకు వస్తున్నాడు. ఇక తన మనుషులతోటి అమర్ వాళ్ళ ఇంటి ముందు ఆగుతాడు. రణవీర్, ఈ ఇంట్లోనే మనోహరి ఉండేది, నువ్వు తొందరపడనని మాట ఇచ్చావు, బాగా గుర్తుపెట్టుకో, మాట వేసి మనోహర్ని మట్టు పెట్టాలి అని చెప్పేసి రణవీర్ దగ్గర ఉన్న మనుషులు చెప్తూ ఉంటారు. ఇక రణవీర్ ఏమో కోపంగా గన్ తీసుకొని మనోహరి అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళంతా రణవీర్ని పట్టుకొని తన అరవకుండా నోరు నొక్కేస్తారు. ఇక మనోహర్ని చూసిన రణవీర్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు రణవీర్ని చూస్తుంది. రణవీర్ని చూసి ఇతను మనోహరి భర్త కదా, మనోహరి ఇంట్లోనే ఉందండి, తను ఏం చేసిందో నాకు తెలియదు, మీ కుటుంబాన్ని ఎలా ఇబ్బంది పెట్టిందో, మీరు తనని చంపేంత బాగా పెంచుకున్నారు, కానీ అది నా కుటుంబాన్ని నాశనం చేస్తోందండి, వెంటనే ఇక్కడ నుండి తీసుకెళ్ళండి, మీరు దాని నుంచి నా కుటుంబాన్ని కాపాడండి అని చెప్పేసి ఆరు వాళ్ళ దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక మనోహరి
ఫోన్ మాట్లాడి వెళ్ళిపోతూ ఉండంగా కుక్కలు మొరుగుతాయి. కుక్కలు ఎందుకు మొరుగుతున్నాయి అని చెప్పేసి మనోహరి అలా గేటు దగ్గరకు వచ్చి బయట చూస్తూ ఉంటుంది. అంతలోనే రణవీర్ని రణవీర్ మనుషులు పక్కకి లాక్కెళ్ళిపోతారు. ఇక ఆరు ఏమో ఎందుకు అతన్ని అలా లాక్కెళ్ళిపోతున్నారు, వదిలిపెట్టండి, ఈ రాక్షసి బతకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఎవరూ లేరు అని చెప్పేసి మనోహరి లోపలికి వెళ్ళబోతూ ఇక అక్కడే ఆరు ఉంటుంది అని, అయితే ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావా, ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలియదు కదా, చెప్తాను విను. ఈరోజు నేను అమర్ కలిసి డిన్నర్ చేశాము, ఈరోజు అంతా నాకు మంచి జరిగింది, చాలా హ్యాపీగా ఉన్నాను. రెండు రోజుల్లో నీ అస్థికల్ని పుణ్యనదుల్లో కలిపి నిన్ను ఈ ఇంటికి ఈ లోకానికి శాశ్వతంగా దూరం చేస్తాను, చావవే, ఇక్కడే కుల్లి కుల్లి చావు అని చెప్పేసి మనోహరి అంటూ, మళ్ళీ మర్చిపోయాను, నువ్వు ఆల్రెడీ చచ్చావు కదా, ఇక్కడే కుల్లి కుల్లి ఏడవవే, ఇంకో రెండు రోజుల్లో నిన్ను శాశ్వతంగా ఈ ఇంటికి దూరం చేస్తాను అని చెప్పేసి మనోహరి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో మిస్సమ్మ గార్డెన్ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అటుగా వచ్చిన రాతోడు మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పేసి తన దగ్గరకు వచ్చి ఎంతగా పిలిచినా పలకకపోవడంతో గట్టిగా మిస్సమ్మ అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఏంటి రాతోడు అని చెప్పేసి మిస్సమ్మ అనగానే, ఏంటి మిస్సమ్మ ఇంతలా పిలుస్తున్నా కానీ పట్టించుకోకుండా అంతగా ఏం ఆలోచిస్తున్నావు, దేని గురించి అని చెప్పేసి రాతోడు అడిగితే, ఇక మిస్సమ్మ ఏమో మనోహరి గురించి రాతోడు అంటే ఆవిడ గురించి మాట్లాడుకోవడమే టైం వేస్ట్ అనుకుంటాం, అలాంటిది ఆవిడ గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంతలా అని చెప్పేసి రాతోడు అడిగితే, మనోహరి ఏదో ప్లాన్ చేస్తుంది రాతోడు, అదేంటో తెలియడం లేదు, ఇంటికి మంచి జరగాలి అని చెప్పేసి ఆ తాయెత్తును తీసుకొచ్చి
గుమ్మానికి కట్టింది. అడిగితే ఇంటికి మంచి జరగాలి అని చెప్తుంది. అంటే ఇక అప్పుడే రాతోడేమో ఊరకండి మేడం, ఆవిడ ఈ ఇంటికి మంచి జరగాలని ఎందుకు అనుకుంటుంది, ఈ ఇంటిని ముంచేయాలి అని అనుకుంటుంది కానీ అని చెప్పేసి రాతోడు అనగానే, అదే రాతోడు నాకు కూడా అనుమానంగా ఉంది, ఈ ఇంటికి మంచి జరగాలి అని కోరుకొని మనోహరి ఎందుకు పదే పదే అస్థికల గురించి మాట్లాడుతుంది, అస్థికల్ని పుణ్యనదుల్లో కలపాలి, దోష నివారణ జరుగుతుంది అని చెప్తోంది.
సరే అస్థికలు కలపడం గురించి పంతులు గారు చెప్పారు, దోష నివారణ జరుగుతుంది మంచిదే అని అనుకుందాం అనుకోండి, కానీ అస్థికలు ఎక్కడున్నాయో మనోహరికి ఎందుకండి, ఎందుకు ఆయన దగ్గర ఆరా తీసి మరి అస్థికలు ఎక్కడున్నాయో అమర్ అని చెప్పేసి అడుగుతుంది. ఆ అస్థికలతో మనోహరికి ఏం పని? అసలు మనోహరి, గోర, అస్థికలు
వాటితోనే ఏదో చేయబోతుంది మనోహరి, వీటన్నింటి మధ్యనే సమాధానం ఉంది రాతోడు, అదేంటో మనం తెలుసుకోవాలి అని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో మనోహరి తన రూమ్లో టెన్షన్ పడిపోతూ అస్థికలు ఎక్కడున్నాయో తెలిసింది, కానీ వాటిని ఎలా తీసుకురావాలో అర్థం కావడం లేదే, వాటిని ఎలాగైనా సరే అస్థికల్ని తీసుకొచ్చి గోరాకి ఇచ్చేయాలి అని చెప్పేసి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలోనే బాబ్జీ ఫోన్ చేసి, మేడం మీరు ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోతారో, రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోతారో, దేశం వదిలేసి వెళ్ళిపోతారో నిర్ణయించుకోండి, మీ చావు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది మేడం అని చెప్పేసి బాబ్జీ అంటే, ఇక మనోహరి ఏమో ఆ వీడియో నువ్వే కదా షూట్ చేసింది, అది షూట్ చేసి నన్ను భయపెడుతున్నావా, ఏ బతకాలని లేదా నీకు అని చెప్పేసి బాబ్జీతో అంటూ ఉంటుంది. ఇక బాబ్జీ ఏమో, మేడం ఆ వీడియో గురించి నాకు తెలియదు, నేను చెప్పేది మీరు తాళి కట్టించుకోవాలి అనుకుంటున్న అమర్ గురించి కాదు, మీ మెడలో తాళి కట్టిన మీ భర్త గురించి మేడం. అతనికి బెయిల్ వచ్చిందని తెలిసింది, అతను మిమ్మల్ని వెతుక్కుంటున్నాడు, మీరు అతనికి కనిపిస్తే మాత్రం సెకండ్ కూడా ఆలోచించకుండా మిమ్మల్ని చంపేస్తాడు మేడం, అందుకే చెప్తున్నాను జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్పేసి బాబ్జీ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో మనోహరి ఇక గార్డెన్లో తన ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కుక్కలు మురిగిన విషయం, అక్కడ ఎవరైనా వచ్చింటారా, ఒకవేళ రణవీరే వచ్చింటాడా, వచ్చింటే నన్ను కాల్ షూట్ చేయకుండా ఎందుకు అలా వెళ్ళిపోయింటాడు, అలా వెళ్ళిపోడే, అసలు ఏం ప్లాన్ చేస్తున్నాడు, ఏం జరుగుతుంది అని చెప్పేసి మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో తెల్లవారిపోతుంది. గేటు బయటే కూర్చొని ఉన్న ఆరుకి తను అమ్ము శరీరంలోకి ప్రవేశించినప్పుడు డైరీలో మనోహరి గురించి రాసిన విషయం గుర్తుకు వస్తుంది. దేవుడా, నేను పౌర్ణమి రోజు అమ్ము శరీరంలోకి ప్రవేశించినప్పుడు మనోహరి గురించి ఆయనకు తెలియాలని డైరీలో మొత్తం రాసి పెట్టాను, అది ఎలాగైనా ఆయన కంటపడేలా చేయి స్వామి, నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఏదో ఒకటి చేసి దాన్ని ఆయన కంటపడేలా చేయి స్వామి అని చెప్పేసి ఆరు దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు, ఏమండి మన ఇంటికి వచ్చిన కష్టాల పేరు, నా చావుకొచ్చిన కారణం పేరు, అన్నింటికీ సమాధానం మనోహరియే అండి, అన్నింటికీ కారణం ఆ మనోహరియే. స్నేహం అనే పేరుతో తేనె పలుకులు పలుకుతూ విషం చిమ్ముతుందండి. మిమ్మల్ని దక్కించుకోవడానికి నన్ను చంపేసి మీ నుండి మన కుటుంబాన్ని దూరం చేసి మిమ్మల్ని తను దక్కించుకోవాలి అని అనుకుంటుంది అండి. ఎలాగైనా మీరు ఈ విషయాన్ని తెలుసుకొని తను మన కుటుంబాన్ని నాశనం చెయ్యకముందే మీరు తన నుండి మన కుటుంబాన్ని మన పిల్లల్ని కాపాడాలండి అని చెప్పేసి ఆరు డైరీలో రాసి ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ లంచ్ బాక్సులన్నీ సర్దుతూ పిల్లలు టైం అయిపోతుంది త్వరగా రండి అని చెప్పేసి అనగానే ఇక అంజలి పాపకి కోపం వచ్చి, చూడు అమ్ము, మీ మిస్సమ్మకి చెప్పు, రెండు నిమిషాలు లేట్ అయిపోతే ఏమీ అవ్వదు, ఎందుకంత ఇరిటేటింగ్గా అరుస్తుంది అని చెప్పేసి అంటే ఇక అమ్ము ఏమో అవునంజలి ఏమవ్వదు, రెండు నిమిషాలు లేట్ అయితే స్కూల్లో ప్రిన్సిపల్ మేడం డాడీని పిలిచి డాడీకి కంప్లైంట్ చేస్తుంది, అప్పుడు డాడీ వచ్చి మనకు పనిష్మెంట్ ఇస్తారు, అంతే అమ్ము జరిగేది, ఇంకేం జరగదు అని చెప్పేసి అనగానే ఇక అంజలి పాప చకచక దాని బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అంజలి బుక్స్ తీస్తుండగా బుక్స్ ర్యాక్ బుక్స్ మొత్తం కింద పడిపోతాయి. ఇక ఆనంద్ ఆకాష్లో అయితే అది చూసి ఏంటి అంజలి ఇలా చేసావు, ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో మనం స్టార్ట్ అవ్వాలి, లేకపోతే లేట్ అవుతుంది అని చెప్పేసి అంటుంటే ఇక అంజలి పాపేమో బ్రదర్స్ మీరు ప్యానిక్ అవ్వకండి, కంగారు పడకండి, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి ఇక అప్పుడే అటుగా వెళ్తున్న మనోహర్ని పిలిచి మనోహరి ఆంటీ మనోహరి ఆంటీ అని చెప్పేసి అంజలి పాప లోపలికి తీసుకొస్తుంది. ఆంటీ నేనంటే మీకు ఇష్టమే కదా, ఆ ఇష్టమే అని నాకు తెలుసు ఆంటీ, మీరు నా కోసం ఒక చిన్న పని చేసి పెట్టండి అని చెప్పేసి ఈ బుక్స్ అన్నీ నీట్గా సర్దేసేయండి ఆంటీ, రూమ్ మొత్తం డాడీ చూస్తే పనిష్మెంట్ ఇస్తారు అని చెప్పేసి ఇక పిల్లలందరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక తర్వాత ఏమో మనోహరి నేను ఈ బుడ్డదానికి పని చేయాల్సి వస్తుంది, లీలా ఉంటే ఇలాంటి టైంలో ఎంత బాగుండేదో అని చెప్పేసి లీలాను గుర్తు చేసుకుంది. తర్వాత ఏమో మనోహరి బుక్స్ అన్నీ సర్దుతూ ఉండగా అందులో ఆరు డైరీ కనిపిస్తుంది. ఇదేదో డైరీ లాగా ఉంది, ఎవరిది డైరీ అని చెప్పేసి ఓపెన్ చేస్తుంది. అందులో మొదటి పేజీలో ఆరు ఏమండి ఈ డైరీ చదవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాను అని రాసి ఉండడం చూసి ఓ ఇది ఆ చనిపోయిన దాని డైరీనా, అసలు ఏం రాసింది అని చెప్పేసి పేజీలన్నీ తిరిగేస్తూ చాలానే రాసినట్టుంది, ఏం రాసిందో చదువుదామని అలా డైరీ చదివేస్తూ ఉంటుంది. ఆ డైరీలోని ఆఖరి పేజీలో ఆరు రాసిన విషయాలన్నింటినీ చదివి తను షాక్ అయిపోయి ఇదేంటి ఇది చనిపోయిన తర్వాత డైరీ రాసిందా, అసలు ఎలా రాసింది, ఏంటి నా గురించి మొత్తం నిజాలు రాసింది అని మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.